నమస్తే అండి. ఈరోజు అయితే ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ రైస్ అయితే చేసుకుందాం. ఎలా చేసుకుందాం అనేది ఫుల్ వీడియో చూసేద్దామండి. అయితే పిల్లల కోసం టిఫిన్ కోసం అయితే చేస్తున్నాను. ఇది టిఫిన్ అయితే ఏం చేయలేదు, దానికోసం చేస్తున్నాను. ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ రైస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడైతే చూద్దామండి. Thank you. అయితే పిల్లల కోసం అయితే ఎగ్ రైస్ అయితే చేస్తున్నానండి. అంటే టిఫిన్ ఏం చేయలేదు, పప్పు అయితే రుబ్బలేదు, దానికోసం టిఫిన్ కోసం అయితే ఎగ్ రైస్ చేస్తున్నాను. బాండీ అయితే పెట్టానండి. పెట్టాక ఆయిల్ వేసి 3 ఎగ్స్ అయితే వేసాను. ఫ్రై అయ్యే వరకు ఉంచాలండి. ఫ్రై అయ్యాక కదపాలి. ఇలా కలిపేస్తే అంత బాగోదు. ఇప్పుడైతే కొంచెం ఎగ్ అయితే ఫ్రై అయిందండి. దీన్ని అయితే మనం కలిపేసుకుందాం. ఇప్పుడైతే ఎగ్ అనేది అయితే ఫ్రై అయిపోయింది కదండి. దీంట్లో అయితే కరివేపాకు కొత్తిమీర అయితే వేసుకుందాం. లాస్ట్లో వేస్తారు కానీ లాస్ట్లో వేస్తే పిల్లలు తీసేస్తారు. ఇలా అయితే దీంట్లో అయితే కొంచెం ఫ్లేవర్ అయినా దీనికి పడుతుంది కదా అనేసి ఇప్పుడు వేసి కలుపుతున్నాను. కోడిగుడ్డు అయితే ఫ్రై అయిపోయింది కదా, దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నానండి. ఇది కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. స్మెల్ అనేది పోయే వరకు ఫ్రై చేసుకోవాలి, అంటే పచ్చివాసన పోయే వరకు. పిల్లలకైతే చాలా ఇష్టం అండి ఇది. స్కూల్కి కూడా ఇదే పెట్టేయమంటారు. ఇప్పుడు అది ఫ్రై అయిపోయింది కదండి. అల్లం వెల్లుల్లి పేస్టు, ఎగ్, కరివేపాకు, కొత్తిమీర అన్నీ ఫ్రై అయిపోయింది కదండి. దీంట్లో అయితే రైస్ వేసుకుందాం. 3 గరిటెలు అయితే రైస్ వేసాను. 3 గుడ్లు కదా సరిపోయింది. ఇది నీట్గా కలిపేసుకోవడం అండి. రైస్ అయితే ఫ్రై అయిపోతుంది కదండి. దీంట్లో ఉప్పు, కారం, పసుపు అయితే వేసేసుకున్నామండి.
ముందుగా అయితే దానికి సరిపడా సాల్ట్ అనేది వేసాను. ఇప్పుడు ధనియాల పొడి వేస్తున్నాను. కారం కూడా వేస్తున్నాను ఒక స్పూన్ అండి. పసుపు వేస్తున్నాను కొంచెం. ఇవన్నీ వేసాం కదండి, ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ రైస్ పట్టేటట్టు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు, కారం, మసాలా అన్నీ వేసాం కదండి. ఇవి కలిసేటట్టు కొంచెం సమయం ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. అప్పుడైతే మనకి ఎంత టేస్టీ అయినా ఎగ్ రైస్ అయితే రెడీ అయిపోతుంది. రాత్రి అన్నంతో కూడా చేసుకోవచ్చు. నేనైతే వేడివేడి అన్నంతోనే చేస్తున్నాను, పిల్లలకి కదా అనేసి. ఇలా కలిపేసుకోవడం అండి. మనకి ఇష్టమైతే ఇప్పుడు కొత్తిమీర, కరివేపాకు వేసుకోవచ్చు, గరం మసాలా కూడా వేసుకోవచ్చు. నేనైతే కొంచెం ధనియాల పౌడర్ అయితే వేసాను కదా అనేసి ఇంకా మసాలా అయితే ఏమీ వేయట్లేదు. కొంచెం ఆయిల్ కూడా వేసుకోవచ్చు. నేనైతే చాలే అని వేయట్లేదండి. ఇలా చేసుకుంటే ఎంత టేస్టీ అయినా ఎగ్ రైస్ అయితే రెడీ అయిపోతుంది. దీంట్లో ఉల్లిపాయలు నంచుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మజ్జిగ పులుసు వేసుకుని తిన్నా బాగుంటుందండి. Thank you, thank you all. Please subscribe చేయండి.